ఈ కాశ్మీర్ శారీస్ అంటే 850, 900, 1000 అలా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఈ టాప్స్ అన్నీ కూడా 3 పీసెస్ 1000 రూపీస్ అంటే, మూడు కలిపి 1000 అంటండి. ఇది ఎస్ నుంచి XXL, 4XL వరకు కూడా ఉందంటండి. కలంకారీ అయితే మాత్రం ఈచ్ వన్ టాప్ వచ్చి 550 అంట. ఒక టాప్ వచ్చి 550 అంట. ఇదిగోండి కలంకారీ ఎంతండి అది? 550. ఇది ఏంటండి శారీ?
हाँ, साड़ी है मैम।
ఎంత ఇది? ఏంటి శారీ పేరు?
कांता वर्क कॉटन में।
ఎంతండి అది?
1500 का है मैम, हैंडमेड फुल।
ఏమైంది?
ఆ క్లిప్పు.
కొన్నాగా?
ఏది?
ఇవన్నీ కూడా సింగిల్ కాట్, డబుల్ కాట్ బెడ్షీట్లు అంటండి. బెడ్షీట్లు అయితే బాగున్నాయి. ఇవన్నీ కూడా కలంకారీ శారీస్. ఇది కలంకారీ శారీస్ అండి. ఈచ్ వన్ వచ్చి 2500 అంటండి. ఇది మామూలు శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇది డ్వాక్రా బజార్లో పెట్టిన షాపులు అండి. లోపల షాపులు ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా టాప్స్ అండి. ఎస్ నుంచి XL, XXL, XXXL కూడా ఉన్నాయంట. కలంకారీ టాప్స్ వచ్చి మాత్రం 550 అంట. బాగున్నాయండి టాప్స్ కలెక్షన్ అంతా కూడా బాగుంది. ఇన్ని కూడా నైటీలు అండి. ఇవన్నీ కూడా టాప్స్ నైటీస్ అండి. ఇవి నైటీ వచ్చి ఒక్కొక్కటి వచ్చి 550 అంటండి.
స్టార్టింగ్ 250
స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 250 కూడా ఉందంటండి ఇక్కడ. నైటీలు అయితే ఇవి బాగున్నాయండి క్వాలిటీగా. నేను ఇక్కడ మా పాప ఏదో పర్చేస్ చేస్తుంది, 70 రూపీస్ అంట. ఇవన్నీ కూడా జెంట్స్ వేర్ ఉంది, లేడీస్ వేర్ ఉందండి. నైట్ డ్రెస్ ఇవన్నీ కూడా. ఇక్కడ చిన్నపిల్లల టాయ్స్ అండి ఇవన్నీ కూడా.
ఇవన్నీ కూడా టాప్స్, చున్నీస్. ఇవన్నీ కూడా చూడండి, బాగున్నాయి. పాకెట్స్ అయితే చాలా బాగుంది ఐటమ్. ఇదంతా కూడా డ్వాక్రా బజార్ లోపల షాపులు అండి ఇవన్నీ కూడా. టాప్స్ బాగున్నాయండి, కలర్ వైజ్ గాను టాప్స్ అన్ని బాగున్నాయి. చిన్నపిల్లలకి నైట్ వేరు. ఇక్కడ టాప్స్, చిన్నపిల్లల డ్రెస్ వేరండి, ఫ్రాక్స్ అవి కూడా ఉన్నాయి. పిల్లల టాయ్స్, శారీస్ అండి ఇవి. శారీ వచ్చి 500 అంటే అండి ఇది. డ్వాక్రా బజార్లో లోపల షాపులు అండి ఇవి. ఈ ఉప్పాడ కాటన్ శారీస్ అంటే అండి, ఈచ్ వన్ వచ్చి 600 అంట.
ఇది టిష్యూ ఉప్పాడ.
ఇది టిష్యూ ఉప్పాడ అంటండి. ఎంత అండి?
ఇది 900.
900 పడుతుంది అంటండి ఇది వచ్చి. ఈ ఉప్పాడ కాటన్ శారీస్ మాత్రం బాగున్నాయండి.
ఇది చూడండి, ఉప్పాడ. జరీ.
ఉప్పాడ జరీ అంటండి ఇది. ఎవరైనా కూడా ఇక్కడికి వచ్చినప్పుడు లోపల షాప్ ఉందండి. ఫోటో ఫ్రేమ్ సెక్షన్ అండి. 3D photos అండి. ఇవి కూడా శారీస్ అండి. కలంకారీ శారీస్ ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. జెంట్స్ ప్యాంట్ షర్ట్ క్లాత్స్ అండి ఇవన్నీ కూడా.